సీనియర్, ఏమన్నా టిప్స్ ఇవ్వడం జరిగిందా మూవీ చేసినప్పుడు?
వాళ్ళు అడగపోయినా ఇచ్చేస్తుంటాను నేను, అదొక అలవాటు నాకు తనకి.
అలాగే మీరు అంటే కెరియర్ స్టార్ట్ చేసినప్పుడు గోకులంలో సీత పవన్ కళ్యాణ్ గారితో వర్క్ చేశారు. అప్పుడు ఇప్పుడేమో హరిహర వీరమల్లు సినిమా రిలీజ్ అవుతుంది, చూస్తారా మీరు?
ఎందుకంటే నన్ను ట్రోల్స్లో లేనండి, మీకు దండం పెడతారండి బాబు, నన్ను ట్రోల్స్లో అసలు లేని హీరోయిన్ ఎవరు ఎత్తుకుంటే నేను ఉంటాను అందులో.
అప్పుడు ఎక్స్పీరియన్స్ ఎలా ఉండేది చిరంజీవి గారు?
అప్పుడా అది చాలాసార్లు చెప్పాను. అప్పుడు ఆయనకి సెకండ్ మూవీ, నాకు కూడా ఆల్మోస్ట్ సెకండ్ మూవీ, శుభాకాంక్షలు నా ఫస్ట్ కదా, సో నాకు కూడా ఆల్మోస్ట్ సెకండ్ మూవీ. ఆయనకి అక్కడమ్మ ఇక్కడ బై తర్వాత గోకులంలో సీత చేశారు. ఆయన ఎంత డౌన్ టు ఎర్త్ అంటే యాక్చువల్గా చిరంజీవి గారు బ్రదర్గా యాజ్ అ పవన్ కళ్యాణ్ గారుగా టైటిల్ వచ్చేసి గోకులంలో సీతనే ఉంటుంది, అంటే నా పేరు మీద ఉంటుంది, పేరు సీత కాదు శిరీష, బట్ ఆ టైటిల్లో మెన్షన్ చేసేది అంటే గోకులం అంటే ఆయన గోకుల ఇది అని, అందులో ఒక సీత అని.
అవును,
యాక్చువల్గా ఆయన అది యాక్సెప్ట్ చేశారు వితౌట్ ఎనీ క్వశ్చన్ అని సుబ్బయ్య అంకుల్ ఇలాగే ప్రెస్ మీట్లో, అప్పుడు ఇంత మీడియా లేదు, ఇలాంటి ప్రెస్ మీట్లో చెప్పారనమాట. ఆయన యాక్సెప్ట్ చేయటం యాజ్ అ మెగాస్టార్ బ్రదర్గా యాక్సెప్ట్ చేయటం అనేది అసలు చాలా, అసలు నేనే చాలా ఆశ్చర్యపోయాను అని చెప్పారనమాట. సో అంత డౌన్ టు ఎర్త్ ఆయన. ఇప్పుడు ఈ మధ్య అంటే నేను ఒకసారి ఇప్పుడు మధ్యలో కలిసాను కానీ బట్ ఇప్పుడు చాలా బిజీ, you know, మాకంటే మీకే ఎక్కువ తెలుసు ఇప్పుడు. That is the experience. అది మళ్ళీ తీసుకున్నాడు నేను. చెప్పండి చెప్పండి.
కాదు Raasi గారు, అంటే మామూలుగా సినిమాలు చూస్తూ ఉంటారా థియేటర్స్కి వెళ్ళి?
చూస్తానండి, రేర్గా చూస్తా చూస్తా, వెళ్తాను.
ఓకే, అంటే మామూలుగా ఈ లాస్ట్ ఒక 15 ఇయర్స్ నుంచి కంపేర్ చేసుకుంటే సో తెలుగు ఫిలిం ఇండస్ట్రీ ఎలా ఉంది అనుకుంటున్నారు మీరు?
బాగానే ఉందండి.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారితో చేయాలంటే హీరోయిన్గానే చేస్తారా లేకపోతే?
మీరు చూస్తానంటే ఇవాళ చేస్తా హీరోయిన్గా గోకులంలో సీత 2 రెడీయా? ఆయన రెడీ అంటే నేను రెడీ.
సో ప్రొడ్యూసర్ గారు.